ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జీవితంలో june ఇరవై రెండు తర్వాత నుండి జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఏడు, అవమానం అనేది ఐదు. అలాగే ఈ కుంభరాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏ పనైనా స్టార్ట్ చేసినా వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే కుంభరాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఎనిమిది. కొన్ని కొన్ని జాతకాలు కొన్ని కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే నక్షత్రాల తరపు నుండి అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి వారికి ఏ ఏ ఉంగరం ధరిస్తే అదృష్టం అనేది కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం జాతకులు పగడం ఉంగరం ధరిస్తే కలిసి వస్తుంది. శతభిష నక్షత్రం వారు గోమేదకము ధరిస్తే కలిసి వస్తుంది. పూర్వపాద నక్షత్రం వారు పుష్యరాగం ఉంగరం ధరించడం వల్ల ధనయోగం కలిసి వస్తుంది. ఇలా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఉంగరం అనేది కలిసి వస్తుంది. ఇక ముందుగా మనం వివరాల్లోకి వెళ్తే కుంభరాశి గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువే ఉంటుంది. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే మాత్రం ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అలా అలాగే జీవితంలో ఉన్నత శిఖరికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళు లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులో చిక్కుకుంటూ ఉంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కావాలని ఆ విషయాన్ని చెప్పరు. ఎందుకంటే కొంతమంది ఆ విషయం టాపిక్ వచ్చినప్పుడు ఆ విషయం అనేది ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో నుంచి అలా చెప్పేస్తారే తప్ప వాళ్ళు మనసులో పెట్టుకొని చెప్పకూడదు అనే మాట కాదు. ఎవరైనా ఆ టాపిక్ మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా ఆ టాపిక్ గురించే కదా అని మాట్లాడేస్తూ ఉంటారే తప్ప వాళ్ళు కావాలని గొడవలు చేయాలని మాత్రం ఆ టాపిక్ అనేది చెప్పరనమాట. ఈ విషయం గురించి ఎక్కువగా ప్రస్తావించడం వల్ల గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కూడా కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నవారంటే కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడూ కూడా మనం ఇద్దరు మనుషులు మాట్లాడుకునేటప్పుడు, మూడో మనిషి గురించి మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా అది తప్పుగానే వెళ్ళిపోతూ ఉంటుంది. అది పాజిటివ్ వైబ్లో వచ్చినా కానీ పక్క వాళ్ళు మన గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అనే సంభావన జరిగినప్పుడు నెగిటివ్గానే వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని, సమపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ కూడా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా రెండు చూస్తూ ఉంటారు. వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు, ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారనమాట. అంటే డబ్బు ఉన్నట్టు చూస్తారు, డబ్బు లేనట్టు కూడా చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావాల్సినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంది కాబట్టి ఎలాంటి టెన్షన్ పడకుండా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే సామర్థ్యం అనేది వీళ్ళకి ఉంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తూ ఉంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం కూడా ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వాళ్ళు కష్టాలు ఉబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం చేసేస్తూ ఉంటారు. అయితే కొంతమంది దీన్ని అదనుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు గడిస్తారు. అలాగే మరెన్నో విషయాల్లో ఈ రాశివారి జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశివారు వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు నిజమవుతాయని చెప్పుకోవచ్చు. అంతటి గట్టిగా నమ్ముతారన్నమాట.
లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు, ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు. మీరు ముందు అనుకుంటారు, ముందు చెప్పారు కదండి ఏది మాట్లాడినా గొడవలాగా అయిపోతుంది, అది చెప్పాలని కాదు అని. అదే చెప్తున్నాను, ఈ విషయం వాళ్ళకి హ్యాండిల్ చేయాలనే విషయం మాత్రం తెలుసు, కానీ ఆ మాట అక్కడ మాట్లాడకూడదు అనే విషయం మాత్రం వాళ్ళకి తెలియదనమాట. కానీ ఒకవేళ ఆ మాట మాట్లాడేసినా కూడా అక్కడ హ్యాండిల్ చేయడం వీళ్ళకి బాగా తెలుసు. ఈ రాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవి కావు. కానీ వీళ్ళకి ప్రజాకాంక్ష అన్న, కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం. అంటే ప్రజాకాంక్ష అంటే ఏదో అనుకుంటారు. ప్రజాకాంక్ష అంటే బయట జనాల్లో తిరగడం అన్నా, ప్రజాస్వామ్యం చేయడం అన్నా కూడా వీరికంటే చాలా ఇష్టం అన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి june ఇరవై రెండు తర్వాత నుండి వారికి సరైన సమయం కనిపిస్తుంది. అవును, మరో రెండు రోజుల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే విషయాలైతే నిజంగా ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ జాతకం అనేది మారబోతుందన్నమాట. అంత గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం మాత్రమే. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం మీకు కలిసి వస్తుంది ఖచ్చితంగా. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అంతేకాకుండా కొత్త ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆస్తి అంటే ఎప్పుడో పెళ్ళప్పుడు ఇచ్చారు కదా, మళ్ళీ ఇవ్వడం ఏమిటి అనుకుంటారు. పెళ్ళప్పుడు ఇచ్చిన ఆస్తిని ఒకవేళ మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం అది ఈ సమయంలో మీకు మంచిగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళ తరపు నుండి బంగారం కావచ్చు, ఆస్తి కావచ్చు, ఇంకేమైనా కానీ మీకు మాత్రం పూర్తిగా కలిసి వచ్చే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొంతమంది విదేశాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఖచ్చితంగా ఫలిస్తూ ఉంటుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందము ఉంటుంది, కానీ దుఃఖం కూడా ఉంటుంది. ఆ రెండింటితో కలిపి కూడిందే జీవితం అనేది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తూ ఉంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు, వృత్తి నిపుణులు డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన స్థాయిలో సహాయక సహకారాలు కూడా లభిస్తాయి. అలాగే ఎవరికైనా పెళ్లి కాని వాళ్ళకి ఈ సమయం అనేది మంచిగా ఉంది. అంటే రాబోయేది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అనుకుంటూ ఉంటారు. కానీ పెళ్ళిళ్ళ సీజన్ ఆషాఢ మాసం తర్వాతే వస్తుంది. కానీ ఈ లోపల జరగాల్సినవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి కదండి, అలాగనమాట. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పెళ్లి సంబంధాలు అవన్నీ కూడా ఇప్పుడు ఫిక్స్ అయిపోతాయి అలా అన్నమాట. శుభవార్తలు వినడంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు ఊహించిన విధంగా శుభవార్తలు అనేది వినబోతూ ఉన్నారు. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. కొన్ని ఊహించిన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి నిశ్చయం సంబంధం ఖచ్చితంగా అవుతుంది. విదేశీ సంబంధాలు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ రాశి వారికి ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బుని మీరు చూడబోతున్నారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మాత్రం మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అనేసి ఎలా అంటే అలా యూజ్ చేశారు అంటే ఖర్చు పెట్టుకున్నారంటే మాత్రం నేను చెప్పలేను. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. డబ్బు ఉన్నదాన్ని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉంటుంది. ఈ సంవత్సరం మీకు ఆదాయం తక్కువ ఉంది కదా, ఎనిమిది ఉంది కదా, ఖర్చు ఎక్కువ ఉంది కదా, డబ్బు అనేది ఎలా అయినా అయిపోతూ ఉంటుంది అనుకుంటారు. కానీ ఆ ఖర్చు తగ్గట్టు డబ్బు కని రావాలన్నా కూడా మన కష్టం అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఈ రాశి వారికి ఇప్పుడు మేం చెప్పబోయే పరిహారాలను పాటించడం వల్ల మీకు లైఫ్లో అంతా కూడా మంచి జరగబోతుంది. అలాగే ఈ రాశి వారికి శివారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజుల్లో కనుక మీరు తలపట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవు. మీకు బాగా అంటే బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు శివాలయానికి వెళ్ళి శివ అభిషేకం చేయించుకోండి. శివార్చన వీరికి బాగా మేలు చేస్తుంది. అలాగే మీరు ఎవరి మీద ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకున్న కీడును అనేది మనం తొలగించుకోవచ్చు. అలాగే అన్ని రంగాల్లో మీరు ఉన్నత స్థానాల్లో ఫలితాలను సాధించబోతున్నారు. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శివయ్య మీకు ఎప్పుడూ కూడా తోడుంటాడు. అలాగే june ఇరవై రెండు తర్వాత నుండి మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి అంతా కూడా కలిసి రాబోతుంది. అలా అని కలిసి వచ్చినా రాకపోయినా కానీ జీవిత భాగస్వామి తరపు నుండి మాత్రం కన్నీరు పెట్టించారంటే మాత్రం ఆ లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లో నివసించదు. అందుకని జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టకుండా చూసుకోండి. అప్పుడు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఇంటి ఇల్లాలు అనేది సంతోషంగా ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. మరో రెండు రోజుల్లో అంటే june ఇరవై రెండు తర్వాత జీవిత భాగస్వామి తరపు నుండి ఎలాంటి మార్పులు రాబోతున్నాయని, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదండి. అలాగే మీకు కుదిరితే మీకు ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేయండి. అలాగే మీకు చేతనైతే పేదవారికి అన్నదానం చేయండి, పిల్లలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందబోతారు. అలాగే మీకున్న గ్రహాలు అన్నీ కూడా మీకు కలిసి వచ్చేలాగా చేస్తాయన్నమాట. తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.